ఉత్తరప్రదేశ్‌లోని కుషీనగర్ జిల్లాలో ఆపరేషన్ సిందూర్ బలంగా కనిపిస్తోంది. కేవలం రెండు రోజుల్లో పదిహేడు మంది ఆడ శిశువులకు వారి కుటుంబ సభ్యులు సిందూర్ అని నామకరణం చేశారు. ఆపరేషన్ సిందూర్ తమ జీవితాల్లో ఎంతటి ప్రాముఖ్యత సంతరించుకుందో చాటారు. సిందూర్ అనేది ఇప్పుడు కేవలం ఒక పేరు కాదని, ఒక భావోద్వేగానికి, దేశం పట్ల గౌరవానికి ప్రతీక అని Kushinagar medical college principal doctor R K Shahi తెలిపారు. బెడిహరి గ్రామానికి చెందిన అర్చనా షాహి ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల ఆడ శిశువుకు ఆమె జన్మనిచ్చారు. పాపకు సిందూర్ పేరు పెట్టాలని ముందే నిర్ణయించుకున్నట్లు చెప్పారు. పెహల్గాం ఉగ్రదాడిలో పలువురు మహిళలు తమ భర్తలను పోగొట్టుకుని పసుపు కుంకుమలను కోల్పోయారని, ఆపరేషన్ సిందూర్ అందరినీ గర్వంగా తలెత్తుకునేలా చేసిందని చెప్పారు. ఆ కారణంగానే తమ ఆడబిడ్డకు సిందూర్ పేరు పెట్టుకున్నామని అన్నారు. కాగా సిందూర్ పేరు తమకు ఎంతో స్ఫూర్తినిచ్చిందని ఆమె భర్త అజిత్ షాహీ తెలిపారు. షడ్రౌనా ఏరియాలోని మదన్ గుప్తా కుటుంబ సభ్యులు కూడా ఇదే సెంటిమెంట్ను వ్యక్తం చేశారు. గుప్తా కోడలు కాజల్ గుప్తా కొత్తగా పుట్టిన తన ఆడ శిశువుకు సిందూర్ పేరు పెట్టుకుంది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతిగా ఆపరేషన్ సిందూర్ మొదలైనప్పటి నుంచి తనకు పుట్టబోయే శిశువుకు సిందూర్ పేరు పెట్టాలని తన కోడలు నిర్ణయం తీసుకున్నట్లు మదన్ గుప్తా అన్నారు. ఈ పేరుతో ఆపరేషన్ సిందూర్ ఎప్పటికీ తమకు గుర్తుండిపోతుందని, అందరూ గర్వించే క్షణాలుగా తాము ఆ సందర్భాన్ని సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పారు. తనకు పుట్టిన ఆడ శిశువుకు సిందూర్ పేరు పెట్టుకోవడం గర్వకారణంగా భావిస్తున్నట్లు భతాహీ బాబు గ్రామానికి చెందిన మరో మహిళ తెలిపింది. సిందూర్ పెరిగి పెద్దయిన తర్వాత తన పేరుకు అర్థం తెలుసుకుని భరతమాతకు పేరు తెస్తుందని ఆశిస్తున్నట్లు ఆమె చెప్పింది. ఆపరేషన్ సిందూర్కు గౌరవ సూచకంగా తన శిశువుకు సిందూర్ పేరు పెట్టుకున్నట్లు షడ్రౌనా ప్రాంతానికి చెందిన ప్రియాంక దేవి కూడా తెలిపారు.